ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈరోజు బాబా గారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. ఇది ఒకసారి విని తెలుసుకో. ఉదయాన్నే ఒక శుభవార్త అనేది నీ చెవిన పడుతుంది అని చెప్పి ఏదో ఒక అద్భుతమైన సందేశాన్ని మనకు వినిపించాలి అని చెప్పి మన ముందుకు సాయి వచ్చారండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారు ఏ సందేశాన్ని అందించబోతున్నారో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. తల్లి, ఏ విషయమైనా సరే కానీ ఏ కష్టం వచ్చినా కూడా నీకు బాబాగారు ఉన్నారు కదా అని చెప్పి, మనకు తోడుగా ఉన్నారని చెప్పి, నాకు ఇంతకంటే ఏం కావాలి అని చెప్పి ఇన్ని రోజులు ఆ నమ్మకము, ఆ ధైర్యంతోనే కాలాన్ని గడుపుకుంటూ వచ్చావు కదా. బాబా మీరున్నారనే ధైర్యంతోనే ఏ పనైనా సరే చేసుకోగలుగుతున్నాను. ఎన్ని కష్టాలు, ఎన్ని దుఃఖాలు, ఎన్ని బాధలు వచ్చినా సరే వాటన్నింటినీ కూడా మనసులో నిలుపుకొని ధైర్యంతో ప్రతి పని కూడా చేసుకోగలుగుతున్నాను. మేము ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాము అని చెప్పి ప్రతిరోజు కూడా నువ్వు నా పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటూనే ఉన్నావు కదా బిడ్డ. నీ మనసులో పడే కష్టం, ఆవేదన, బాధ అంతా కూడా ఈ సాయినైనా నాకు మాత్రమే తెలుసు. ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఏంటంటే నేను నిన్ను ఒకటి ప్రశ్నిస్తాను. ఆ ప్రశ్నకు సమాధానం అనేది ఇప్పుడే నువ్వు నాకు చెప్పాలి. అప్పుడు నీకు జీవితం యొక్క విలువ, అంతేకాకుండా జీవితంలో ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య అనేది నీకు చిన్నదిలాగా కనిపించే మార్గాన్ని చూపిస్తాను. అదేవిధంగా ఆ సమస్య నుంచి బయటపడే దారిని కూడా ఇప్పుడే నీకు తెలియపరుస్తాను. అప్పుడు నువ్వు చేసే ప్రతి పనిది కూడా, ప్రతిదీ కూడా నీకు సంతోషకరమైన శుభవార్తనే లభిస్తుంది. తల్లి, నేను నిన్ను ఒక చిన్న క్వశ్చన్ను ప్రశ్నిస్తాను. దానికి సమాధానం అనేది నువ్వు నాకు ఇప్పుడే చెప్పాలి. నువ్వు గనక ఇలా చెప్పావంటే నీ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాలు దొరికి నీకు చక్కటి శుభవార్తలు అనేవి నీకు అందుతూ ఉంటాయి అని చెప్పి బాబాగారు మనకు ఈ సందేశంలోనే ఆ ప్రశ్నను సమాధానాన్ని కూడా తెలియచేయబోతున్నారు. అవేంటో జాగ్రత్తగా వినిపించాలి అనుకుంటున్నారు. పిల్లలందరికీ కూడా బాబాగారైతే ఒక తెల్లటి కాగితాన్ని ఇచ్చారు. ఆ తెల్లటి కాగితం మీద ఒక నల్లటి చుక్క పెట్టమని చెప్పారు. అయితే ఆ పిల్లల్ని అడుగుతున్నారు, మీ అందరికీ కూడా ఈ కళ్ళ ముందు ఏం కనిపిస్తుంది అని చెప్పి, ఆ పేపర్ మీద మీకు ఏది కనిపిస్తుంది అని చెప్పి అని అడిగినప్పుడు పిల్లలందరూ కూడా ఏం చెప్పారంటే, అందరూ కూడా మా అందరికీ కూడా నల్లటి చుక్క కనిపిస్తుంది అని చెప్పి సమాధానం ఇచ్చారు. అదే ప్రశ్నను తిరిగి అడిగారు. మళ్ళీ పిల్లలు నల్ల చుక్కే కనిపిస్తుంది అని సమాధానం చెప్పారు. మళ్ళీ అడిగారు. మళ్ళీ కూడా అదే సమాధానం మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అలా దాదాపుగా 20 సార్లు అడిగారు. 20 సార్లు అడిగినా కూడా పిల్లలు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? మా అందరికీ కూడా నల్లటి చుక్కనే కనిపిస్తుంది అని చెప్పి అడిగారు. అప్పుడు మాస్టర్ గారు ఒక్క మాట చెప్పారు. మీ అందరికీ కూడా ఆ తెల్లటి కాగితం మీద నల్లటి చుక్కనే కనిపిస్తుంది అన్నారు కదా, ఎక్కడో ఒక చుక్క కూడా నల్ల రంగులో ఉంది. ఆ నల్లని చుక్కను అంత ప్రత్యేకమైన స్థానం, అంత ప్రత్యేకమైన గుర్తింపు దాన్ని సూచిస్తున్నావు కదా తల్లి. ఆ తెల్ల రంగు నీ కంటికి కనిపించడం లేదా? ఆ నల్లటి చుక్కనే ఎందుకు అంత ప్రత్యేకంగా చెప్తున్నారు అని చెప్పి మాస్టర్ అయితే అడుగుతారనమాట. అప్పుడు పిల్లలందరూ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఒక్కసారిగా లెగిచి నుంచొని ఆ మాస్టారు గారికి చప్పట్లతోటి సత్కారం చేశారు. అయితే ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, బిడ్డ నీ జీవితం అనేది ఒక తెల్లటి కాగితం. నువ్వు ఈ లోకంలోకి ఒక అడుగు పెట్టినప్పుడు చాలా పసిబిడ్డవు. నీవు ఒంటరిగానే ఈ లోకంలోకి వచ్చావు కదా. అప్పుడు నీది స్వచ్ఛమైన మనస్సు. సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ, అంటే నీకు కాలం గడిచే కొద్దీ నీ జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు, నీకంటూ ఒక బాధ్యత ఏర్పడిన తర్వాత కొన్ని నష్టాలు, బాధలు, కష్టాలు, ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో సంతోషాలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. కానీ నీ మనసులో ఎప్పుడూ కూడా ఆ తెల్లటి కాగితం మీద నల్లటి చుక్క అనేది ఎంత గుర్తింపును పొందుతుందో, నీ యొక్క తెల్లటి జీవితంలో ఆ కష్టం లేదా ఆ సమస్య లేదంటే ఆ యొక్క బాధ ఏదైతే ఉందో అది ఒక నల్లటి చుక్క లాంటిదే తల్లి. ఆ నల్లటి చుక్కనే పట్టుకొని దానికి ఒక గుర్తింపును ఇచ్చి దానికి సన్మానం చేసి సత్కారం చేస్తున్నావు కదా. తెల్లగా ఆ కాగితం కనిపిస్తున్నది అంటే నీ జీవితం అంత స్వచ్ఛతంగా కనిపిస్తున్న నీ రెండు కళ్ళతో ఆ జీవితాన్ని నువ్వు చూడలేక ఆ నల్లటి చుక్కనే చూస్తూ ఉన్నావు తల్లి. ఏదైనా కానీ, ఏ సమస్యకు పరిష్కారమైనా కానీ నీ మనసుకు మాత్రమే తెలుసు. నేనెందుకు ఇలా పదే పదే చెప్తున్నాను అంటే, నీకు వచ్చే ఈ చిన్న కష్టాన్ని చూసి బంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఈ యొక్క సృష్టిలో మానవ జన్మకు మించిన అదృష్టం మరొకటి లేదు తల్లి. మానవ జన్మకు ఇచ్చిన మేధస్సు ఇంకో ఎవ్వరికీ కూడా ఇవ్వలేదు. కనుకనే ఒక్కసారి ఆలోచించు. నువ్వు గనక మనసు పెట్టి ఆలోచిస్తే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. చిన్న చిన్న సమస్యలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఆ వచ్చిన ఆ చిన్న చుక్కను ఏముందులే అనుకోకుండా చుట్టూ ఉన్న ఈ తెల్లటి స్వచ్ఛమైనటువంటి ఆనందకరమైన జీవితాన్ని ఆనందంగా ఎలా అనుభవించాలో తెలుసుకో. ఊరికూరికే ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించుకొని స్వచ్ఛమైనటువంటి కల్మషం లేనటువంటి నీ మనస్సును పాడు చేసుకోవద్దు తల్లి. నీకు బాబా అంటే నమ్మకం ఉంది కాబట్టి నీ భారమంతా కూడా ఈ సాయి మీద వేసి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటావు అని చెప్పి ప్రతి మాట కూడా నీకు అర్థమై ఉంటే రేపు ఉదయానికల్లా నీ మనస్సులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, ఆ నల్లటి చుక్కలాంటి కష్టాలు అన్నింటినీ కూడా తొలగించుకొని నీకు నచ్చిన లక్ష్యాన్ని, నీకు నచ్చిన కోరికను అన్నింటినీ కూడా నీ మనసుకు ఎప్పుడైతే తీసుకుంటావో, స్వచ్ఛంగా ఉండడం మొదలు పెడతావో అప్పటి నుంచి నీ శరీరం అనేది చాలా చురుకుగా పనిచేస్తుంది. నువ్వు ఏది చేసినా కూడా తప్పకుండా విజయం అనేది అందుకుంటావు. నా ఆశీర్వాదం, నా తోడు, నా ఆశీస్సులు, నా గురు అనుగ్రహం నీకు ఎప్పుడూ కూడా రక్షణగా ఉంటాయి. ఇక నీ మనసులో ఉన్న చెడు ఆలోచనలు అన్నీ కూడా తీసివేసి ఈరోజు ఏం చేయాలి, ఈరోజు విజయాన్ని సాధించడానికి చేసే నీ యొక్క మొదటి పని ఏంటి అని చెప్పి దాని గురించి ఆలోచించు. రేపటి నుంచి నీ ప్రారబ్ధాన్ని మొదలుపెట్టు. నీ జీవితంలో ఒక మలుపును నువ్వే సృష్టించు. ఆ మలుపు ఎలా ఉండాలి అంటే, నా గురుబలం, నా సాయి భక్తుడు అంటే నీకు ఎంత చక్కగా ఉపయోగపడుతుందో రేపటి నుంచే నువ్వు గమనిస్తావు. ఎందుకంటే నువ్వు కోరుకునే కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. నీకు కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆనందమే కదా కదా తల్లి అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే బాబాగారు మనకి ఈరోజు అందించారండి. మరి బాబాగారు అందించినటువంటి ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.